హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి మంగళవారం మార్నింగ్ తీసుకున్న వ్లాగ్ అండి. నాకు మా ఇంటికి ఎదురుగా ఆంటీ వాళ్ళైతే వాళ్ళకు దొండకాయలు ఎవరో పెట్టించారంట, అవి ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి నాకు కూడా కొన్ని ఇచ్చారనమాట. సేమ్ తోటలు ఇవి. సరే అని చెప్పేసి ఇంకా అవైతే వండుతున్నాను. అంటే ఫ్రెష్గా వండుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి అప్పటికైతే వండేస్తున్నాను అనమాట. కర్రీ అయితే నిజంగా చాలా టేస్ట్ బాగుంది. ఎంతైనా డబ్బులు మా మార్కెట్లో తెచ్చుకునే వాటి కంటే మనకు ఫ్రెష్గా దొరికినేటివి అప్పటికప్పటికే చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నిజంగా. అంటే ఇంకా వంట అంతా అయిపోయినాక ముందు రోజు కృష్ణాష్టమి కదండి, పాపని రెడీ చేసి పంపించాం కదా, అవన్నీ ఆర్గనైజ్ చేద్దాము అని పెట్టేసుకున్నాను అనమాట ముందర అన్నీ. అలాగే బొమ్మలు కూడా ఇంతకు ముందర పిల్లలు ఆడుకునే బొమ్మలన్నీ పనికొచ్చేటివి పనికిరానివి అన్నీ తీసేసి పెడుతున్నాను అనమాట. మా పాప అయితే వడ్డానం ఉంటుంది కదా, ఆ వడ్డానం అయితే ఒక సైడు ఇరగ్గొట్టేసుకొని వచ్చిందనమాట స్కూల్ నుంచి. అందుకే నేను కొంచెం కాస్ట్లీ తక్కువ ఉండేటివే తీసుకున్నాను అనమాట. పిల్లలకి ఒక ఏజ్ వచ్చే వరకు వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోరు కదా, బై లక్గా ఏంటంటే అవి దొరికిందనమాట, విరిగిపోయి ఉండేది కూడా దొరికింది. సో ఇంక దాన్ని కొంచెము ఈ జాయింట్తోన మనము జాయింట్ చేసేస్తే మనకు వడ్డానం కూడా రెడీ అయిపోతుంది అనమాట. చూ చేసేసాను అనమాట. ఇగో చూడండి ఫైనల్గా ఇలా వచ్చేసింది, చాలా బాగుందండి. ఇదైతే నాకు హండ్రెడ్ రూపీస్కి ఏమో పట్టింది. ఇద్దరికి కూడా ఇద్దరికి కూడా వస్తాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఏంటంటే మా పెద్ద పాప క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటుంది కదా, దానికి ఎవ్రీ ఇయర్ యాన్యువల్ డేస్ అవి ఇవి జరుగుతుంటాయి. ఇంకా గజ్జ పూజ చేపించలేదులేండి, గజ్జ పూజ చేయించినాక మనకు స్టేజ్ షోస్ కూడా ఇస్తారు అని చెప్పారనమాట. ఇంకా సో దానికి ఈ జడలు కూడా కావాల్సి ఉంటుంది కదా అని చెప్పేసి ఒకటి కొనుక్కున్నాను లాస్ట్ ఇయర్. ఇంకా అవన్నీ అయితే అరేంజ్ చేసుకు అదే సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట అన్నీ. ఇప్పుడు ఒకటి ఏదైనా కావాలంటే మనం అన్నీ పీకి పందిరేస్తుంటాం కదా, అలాగనమాట. చిన్న పాపని రెడీ చేసేటప్పుడు ఇంక ఇవన్నీ తీసి ఆర్గనైజ్ చేశాను. నేను వాషింగ్ మిషన్లో బెడ్షీట్స్ అయితే వేసి డిమార్ట్కి వెళ్ళొచ్చానండి. వచ్చే లోపల ఇలా అనిపి ఇలా చూపిస్తుంది అనమాట డోర్కి. నాకు ఎందుకో భయం వేసి ఆఫ్ అయితే చేసేసాను అనమాట. ఒక అరగంట తర్వాత మేబీ కరెంట్ ఏమైనా ఫ్లక్చుయేట్ అవుతుందేమో అని చెప్పేసి ఒక అరగంట తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే అప్పుడు కొంచెం తిరిగిందనమాట. ఒక్కొక్కసారి భయం వేస్తుంటుంది కదా, చాలామంది ఉండి కరెంటు ఫ్లక్చుయేట్ అవుతుంది, సో ఏమన్నా ఉండేటివి ఆఫ్ చేయండి అంటే నేను ఆఫ్ చేశాను. ఆ వాషింగ్ మిషన్ అబ్బ ఆ అబ్బాయికి కూడా ఫోన్ చేస్తే కొంచెం సేపు ఆఫ్ చేయండి మేడం, ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఆన్ చేయండి స్టార్ట్ అవుతుంది అని చెప్పేశారనమాట. అలాగే ఇంకా ఆన్ చేసేసి లోపల డిమార్ట్కి వెళ్ళొచ్చాను అన్నాను కదండి, అవన్నీ సరుకులు అయితే సర్దుకుంటున్నాను అనమాట. నేను అన్ని నెల సరుకులు కూడా తీసుకొని రాలేదు, ఏమేమి అయిపోయినాయో అవి ఒక్కటే తీసుకొచ్చుకున్నాను. అవి కూడా అవే నాకు three thou two thousand eight hundred ఏమో అయ్యిందనమాట. ఇది స్లర్బ్ ఫామ్ వాళ్ళది మిల్లెట్స్ ప్యాన్ కేక్ది ఒకటి పౌడర్ కనిపించిందండి నాకు. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. సరే చూద్దాము మిల్లెట్స్ అంటున్నారు కదా అని చెప్పేసి ఒక్కటే తీసుకొచ్చాను, ఎలా ఉంటుందో ఏంటి అని. దాంట్లో జ అదే జొన్నలు, ఓట్స్, రాగి, కొర్రలు అవన్నీ ఉంటాయి అని చెప్పేసి అయితే రాశారనమాట. Chocolate flavour, no maida, no added sugar అని రాశారనమాట. ఈ ఈ క్వాంటిటీకి మనకు ఒక సెవెన్ నుంచి eight K G eight pan cakes వస్తాయి అని చూపించారు. అలాగే ఒకటి మామూలు చెత్త చాట ఉంటుంది కదా, అదైతే విరిగిపోయిందనమాట. ఇదేంటో విచిత్రంగా నాకు చెత్త చాట విడిగా తీసుకున్న నైంటీ నైన్ రూపీస్ ఉంది, ఇలా బ్రష్ కాంబోతో తీసుకుంటే నైంటీ రూపీస్ ఉందన్నమాట. నాకు ఇంకా ఇదైతే బెటర్లే, సరే కనీసము చెత్త చాట ఈ ఇంట్లోకి పనికొచ్చినా అది బ్రష్ వచ్చేసి మనకి ఎప్పుడైనా పూజ రూము అలా క్లీన్ చేసుకునేటప్పుడు పనికి వస్తుందిలే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అలాగే నువ్వుల నూనె అవి కూడా ఆఫర్ ఉన్నాయి అన్నమాట, వన్ ప్లస్ వన్ అంటే బై వన్ గెట్ వన్ లాగా పెట్టారనమాట. టూ ఫిఫ్టీ రూపీస్కి టూ అలా వచ్చాయి నాకు. పూజకి ఎక్కువ వాడుతుంటాం కదా అని చెప్పేసి ఇంకా రెండు అయితే తీసుకొని వచ్చేసాను. నిజంగా అదేదో మ్యాజిక్ లాగా ఉంటుంది అనమాట డీమార్ట్లో. అంటే ఆఫర్లు బాగానే ఉంటాయి కానీ ఒకటి కొనడానికి పోయి నాలుగు కొనుక్కొని వస్తాము. అందుకే నేను చాలా వరకు లిస్టు రాసుకొని పోతాను అనమాట. అడిషనల్గా ఒక టూ త్రీ తీసుకుంటాను కానీ ఇంకెక్కువైతే తీసుకోను. మా పాప అయితే స్పెల్ బీ ఎగ్జామ్ రాసింది కదండి, దాంట్లో మార్క్స్ అయితే మంచిగా వచ్చేసి గోల్డ్ మెడల్ వచ్చిందనమాట. తీసుకొచ్చి చూపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ క్లాస్లో త్రీ మెంబర్స్కి వచ్చిందంట ఇలా గోల్డ్ మెడల్, తీసుకొచ్చి చూపించింది అనమాట. నాకైతే పిల్లలు ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా కొంచెం ఏదైనా సాధించినారు అంటే మనకు కొంచెం వాళ్ళని అప్రిషియేట్ చేసి ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగుంటారని మా వారు చెప్తుంటారనమాట. ఇంకొచ్చారు కదా, తనకైతే అదే ర్యాంక్ వచ్చింది కదా, ఇంకో రాగానే మమ్మీ ఏమైనా స్నాక్స్ చేసిస్తావా అంటే అది తీసుకొచ్చాను కదండి, ప్యాన్ కేక్స్ తీసుకొచ్చాను కదా, అదైతే చేస్తున్నాను అనమాట. నాకు తెలియదు, వెనకాల రాసింటారు కదా ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి, దాన్ని అయితే చదువుకుంటున్నాను. ఇంకా దాంట్లో అయితే చెప్పే అన్నీ ఏమేమి ఉన్నాయో ఇంగ్రీడియంట్స్ అవన్నీ అయితే చూ వేసింటారు కదా వెనకాల, అవి అయితే చూసి చేస్తున్నాను అనమాట. దీంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని అలాగే సరిపడా మిల్క్ వేసేసుకొని చేసుకోవచ్చు. ఇన్ కేసు మనకు ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ కావాలి అంటే దీనిపైన honey కానీ అవన్నీ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. స్వీట్నెస్ కూడా యాడ్ ఆన్ అయి ఉంటుంది దాంట్లో అని చెప్పారనమాట. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ చేసేద్దాము, టేస్ట్ బాగుంటే మళ్ళీ మొత్తం చేసుకోవచ్చులే అని చెప్పేసి హాఫ్ ప్యాకెట్ అయితే వేసేసుకున్నాను. దీంట్లోకి నూనె అదే షుగర్ అదే మనకు స్వీట్నెస్ కూడా దాంట్లోనే మిక్స్ ఉంటుంది అని చెప్పి రాశారనమాట వెనకాల. మనకు సా స్వీట్ సరిపోతుంది లేదు అని చెప్పేసి నేనైతే కొంచెం పౌడర్ అయితే నోట్లోకి వేసుకొని చూశాను, కరెక్ట్గా సరిపోయింది. నాకు ఇంకా బెల్లం కానీ షుగర్ కానీ వేయాల్సిన అవసరం లేదు అనిపించింది అనమాట. ఇంకొంచెం తీపి తినాలి అనుకునే వాళ్ళు పైన కొంచెం honey వేసుకొని సర్వ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదే చాలా స్వీట్గా అనిపించింది నాకు. దాంట్లో వాళ్ళు చెప్పినట్టు కొంచెం ఆయిల్ మిల్క్ అయితే వేసేసి మనకు ప్యాన్ కేక్స్ బ్యాటర్ అంటే దోశ బ్యాటర్ లేండి, ఇంక లిటరల్గా చెప్పాలంటే దోశ బ్యాటర్ ఎలా చేసుకుంటామో అలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా మనకు సరిపడా మిల్క్ వేసుకుంటా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. నాకు ఎందుకో హాఫ్ ప్యాకెట్కి ఒక మూడైనా మూడో నాలుగు కూడా వస్తాయో లేదో అని డౌట్ వచ్చింది. సరేలే పోతే పోనీ ఎక్కువైతే మనం తినొచ్చులే అని చెప్పేసి ఇంకా ప్యా మొత్తం ప్యాకెట్ అయితే వేసి కలిపేసాను అనమాట. ఇంకా దోశ ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. నేను ఐరన్ ప్యాన్ కొన్నాను కానీ దాన్ని సీజనింగ్ చేసే టైం అయితే దొరకట్లేదండి నాకు. తీసుకు సీజనింగ్ చేసి అది వాడుకోవాలి. మా వారైతే అంటున్నారనమాట, తెచ్చావు కానీ అసలు వాడట్లేదు నువ్వు అని చెప్పేసి, వాడుకోవాలి. కొంచెము ప్యాన్ అయితే వేడైన తర్వాత నేను నెయ్యి వేసాను అనమాట. దాని బటర్ కూడా వేయచ్చు అని చెప్పారు, కాకపోతే బటర్ కంటే కొంచెం నెయ్యి హెల్తీ కదా అని చెప్పేసి లైట్గా అయితే వేసాను అనమాట. దీంట్లోకి బేకింగ్ సోడా అవి కూడా ఏం అవసరం లేదండి, దాంట్లోనే వేసేసి ఉంటారు, ప్రీమిక్స్ లాగా అనమాట. చూడండి బబుల్ బబుల్స్ వస్తున్నాయి కదా, అంటే బాగా గుల్లగా వచ్చింది అనమాట. చాలా సాఫ్ట్గా ఉందండి, డెలికేట్గా ఉందన్నమాట. అసలు తిప్పడానికి భయమేసింది నాకైతే, ఎక్కడ వేస్తే విరిగిపోతుందో అని చెప్పేసి. కాకపోతే లాస్ట్కి విరిగిపోయిందనమాట అది. అంత సాఫ్ట్గా ఉంది. ఇదైతే ఫ్లేవరు సేమ్ మనకు కప్ కేక్స్ ఉంటాయి కదా, చాక్లెట్ కప్ కేక్స్ బేకరీలో తెస్తే సేమ్ అలాగే అనిపించింది అనమాట. కాకపోతే దాంట్లో మైదా వాడతారు, దీంట్లో మైదా వాడట్లేదు, హెల్తీ అని ఇది తీసుకొచ్చాను. వర్తే అనిపించింది అనమాట నాకు. ఇది కూడా బై వన్ గెట్ వన్ కింద ఇచ్చారండి. వన్ ఫిఫ్టీకి టూ అనమాట, అంటే సెవెంటీ రూపీస్కి సెవెంటీ ఫైవ్ రూపీస్కి మనకు ప్యాకెట్ అయితే వచ్చేసింది. నాకైతే ఇవి ఎయిట్ వచ్చాయి అనమాట, ఈ చిన్న చిన్న ప్యాన్ కేక్స్ ఈ ఈ సైజులోవి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. సేమ్ కే ప్యాన్ కేక్ ప్యాన్ కేక్స్ కాదు, మనకు కప్ కేక్స్ ఫ్లేవర్ లాగానే అనిపించింది అనమాట. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందంట, నాకు కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సాఫ్ట్ సాఫ్ట్గా మెత్తగా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హెల్తీగా పిల్లలకి స్నాక్స్ చేయాలి అనుకునే వాళ్ళు కంపల్సరీగా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మనం నార్మల్ ప్యాన్ కేక్స్లో కొంచెం మైదా అలాంటివి వాడుతుంటాం కదా, ఆ మైదా కంటే ఇవి మిల్లెట్స్ మిల్లెట్స్తో రెడీ అయి ఉంది కాబట్టి పిల్లలకి కూడా చాలా హెల్తీ. అందులో దీంట్లో షుగర్ యూజ్ చేయలేదు, బెల్లం పౌడర్ అయితే యాడ్ చేశారని మనకు పేపర్ మీద దాని మీద ప్యాకెట్ మీద అయితే రాశారనమాట. నిజంగా మస్ట్ ట్రై అనమాట, పిల్లలకి చాలా హెల్తీ స్నాక్స్. దీంట్లోకి ఒక గ్లాస్ మిల్క్ షేక్ ఇచ్చినామంటే టమ్మీ ఫుల్ అంటే కడుపు నిండిపోతుంది అనమాట. చాలా బాగుంది నిజంగా. వీడియో అయితే ఇంతేనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరీ మంచి వీడియోతో నెక్స్ట్ టైం కలుస్తాను. Bye bye, thank you.